మహబూబాబాద్ జిల్లా మరిపెడలో రైతులను యూరియా కష్టాలు వెంటాడుతున్నాయి. ఖమ్మం వరంగల్ ప్రధాన రహదారిపై యూరియా కోసం రైతులు ధర్నా చేపట్టారు. ప్రైవేట్ డీలర్లు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ అధిక ధరలకు యూరియాను విక్రయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక వెంటనే ప్రైవేట్ డీలర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
కృష్ణ, మాది కొత్త తండ. నేను ఆగస్టు 15 ముందు రోజు నుంచి తిరుగుతున్నాను నేను యూరియా కోసం. నాకు 5 ఎకరాల పొలం ఉంది. ఇంతవరకు నేను యూరియా చల్లకుండా, నేను మందు చల్లకుండానే నాట్లేసాను. దాంట్లో పై మందు యూరియా చల్లుదామంటే వారం రోజులు తిరుగుతున్నా కూడా ఎవరు నాకు యూరియా ఇవ్వట్లేదు. పై మందు తీసుకుంటే 500 ప్యాకెట్కు 1000 రూపాయలు అయితేనే ఆ పై మందు తీసుకుంటేనే ఇస్తాం, లేకపోతే ఇయ్యం అని ఇప్పుడు నేను 4 గంటకి వచ్చిన నేను అక్కడ ఆఫీస్కి. ఇక్కడ 40 బస్తాలు దిగుతున్నాయి. అది చూసి మేము ఎమ్మటే రైతులు ఇక్కడ వచ్చేసినాం. ఆయన ఇప్పుడు వచ్చి ఆయన అడిగితే పై మందు తీసుకుంటేనే 9 తర్వాత రండి అని అంటేనే ఇక్కడ మేము రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. అది కూడా పై మందు కూడా 500 1000 రూపాయలు పెట్టి తీసుకోవాల్సి వస్తుంది ఒక రైతు వచ్చేసి.
నుండి తిరుగుతున్నా, ప్రతి ఒక్క షాపులు తిరిగిన 20 షాపులు దొరికితే దానికి 500 600 రూపాయలు లింకు పెట్టి 900 తీసుకుని ఒక కట్టకు. ఇక దానికంటే ఏం చేస్తాం? ఇక ఒక కట్ట కొరకు ఆడ సీరియల్లో నిలబడతామా? ఒక 10 కట్టలు అయితే సీరియల్లో నిలబడ మంచిగా ఉంటుంది. ఒక్క కట్ట కూడా ఇవ్వటానికి కష్టమవుతుంది.
ఇప్పుడు ఎక్కడ ఎంత పెట్టి తెచ్చినావు?
ఇప్పుడు 900 అయినాయి ఒక కట్టకు. దాని మీద లింకు పెడితే 350 రూపాయలు యూరియా కట్టకు, 550 దానికి, 900.
ఒకటి కొంటే ఒకటి ఇస్తారు.